ఇది మన జీవిత ప్రయాణం. ప్రతి ఒక్కరికి ప్రేరణ అవసరం. కాబట్టి ప్రపంచం నుంచి ప్రేరణ పొందాలి. మనం విజయాన్ని కోరుకుంటే మనం గ్రేట్ఫుల్, ఇన్స్పిరేషన్, మోటివేషన్ ఇచ్చే ఆలోచనల గురించి తరచూ అన్వేషిస్తుండాలి. ప్రతి ఒక్కరి విజయానికి ముందు ఖచ్చితంగా ఒక చీకటి ప్రదేశం ఉంటుంది. కానీ ఆ చీకటి ప్రదేశానికి భయపడి అక్కడే కూర్చుని ఏడుస్తామో లేదా చీకటి దాటుకొని వెలుగులోకి వస్తామో అనేది మన ఆలోచనల మీదే ఆధారపడి ఉంటుంది. మార్టిన్ లూథర్ కింగ్ ఇలా అంటారు, "Darkness cannot drive out darkness, only light can do it" అని. చీకటిని చీకటి పారద్రోలదు, అది కేవలం వెలుగు మాత్రమే చెయ్యగలదు అని. కాబట్టి చీకటికి భయపడకుండా దాన్ని ఎదుర్కొని వెలుగులోకి చేరుకోవాలి. నంబర్ 5, మీరు గివప్ చేస్తే తరువాత ఏంటి? మొదటిసారి చేసిన తప్పు వల్ల కొందరు సక్సెస్ని వదులుకుంటారు, గివప్ చేస్తారు. పదే పదే తప్పులను, కష్టాలను ఎదుర్కొన్న తరువాత కూడా గివప్ ఇచ్చే వ్యక్తులు కూడా ఉన్నారు.